మీ ఉద్యోగ ప్రయాణానికి మేం తోడుగా ఉన్నాం. జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కు స్వాగతం. ప్రభుత్వం విడుదల చేసిన తాజా నోటిఫికేషన్లకు సంబంధించిన విశేషాలు తెలుగులో మీ ముందుకు తీసుకొస్తాం. నోటిఫికేషన్ వివరాలు. ఇది కర్నూలు మెడికల్ కాలేజ్ మరియు ప్రభుత్వ సాధారణ ఆసుపత్రి కర్నూలు వారి ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానంలో ఖాళీగా ఉన్న పోస్టులకు నియామక నోటిఫికేషన్. నోటిఫికేషన్ తేదీ జూలై మూడు రెండు వేల ఇరవై ఐదు. ఉద్యోగ వివరాలు. Physiotherapist ఖాళీలు రెండు. జీతం ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై. నియామకం కాంట్రాక్ట్ విధానంలో. అర్హత బీపీటీ, బ్యాచిలర్ ఇన్ ఫిజియోథెరపీ మరియు ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో నమోదు అయి ఉండాలి. Speech Therapist ఖాళీలు రెండు. జీతం నలభై వేల తొమ్మిది వందల డెబ్బై. నియామకం కాంట్రాక్ట్. అర్హత డిప్లొమా లేదా సర్టిఫికెట్ ఇన్ స్పీచ్ థెరపీ లేదా B S C A S L P. C-Arm Technician ఖాళీలు రెండు. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. నియామకం కాంట్రాక్ట్. అర్హత బీఎస్సీ లేదా డిప్లొమా ఇన్ క్యాత్ ల్యాబ్ టెక్నీషియన్తో పాటు ఒక సంవత్సరం అనుభవం ఉండాలి. ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ ఖాళీలు రెండు. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. నియామకం కాంట్రాక్ట్. అర్హత డిప్లొమా ఇన్ ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్తో పాటు ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో నమోదు అయి ఉండాలి. EEG technician ఖాళీలు రెండు. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. నియామకం కాంట్రాక్ట్. అర్హత ఇంటర్ మరియు బీఎస్సీ న్యూరోఫిజియాలజీ లేదా పీజీ డిప్లొమాతో పాటు ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో నమోదు అయి ఉండాలి. Dialysis technician ఖాళీలు రెండు. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. నియామకం కాంట్రాక్ట్. అర్హత ఇంటర్ మరియు డిప్లొమా లేదా B S C dialysis technician. General duty attendant ఖాళీలు ఎనిమిది. జీతం పదిహేను వేలు. నియామకం అవుట్సోర్సింగ్. అర్హత పదవ తరగతి. ఆడియోమెట్రీ టెక్నీషియన్ ఖాళీలు ఒకటి. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. నియామకం కాంట్రాక్ట్. అర్హత ఇంటర్ మరియు డిప్లొమా లేదా బీఎస్సీ ఆడియోలాజీ. Breaking news.
పంజాబ్ మరియు సింధ్ బ్యాంక్ అధికారికంగా physiotherapist నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. మేల్ Nursing Orderly ఖాళీలు పదకొండు, పురుషులకు మాత్రమే. జీతం పదిహేను వేలు. నియామకం అవుట్సోర్సింగ్. అర్హత ఎస్ఎస్సి మరియు first aid certificate. Female nursing orderly ఖాళీలు పదకొండు, స్త్రీలకు మాత్రమే. జీతం పదిహేను వేలు. నియామకం అవుట్సోర్సింగ్. అర్హత ఎస్ఎస్సి మరియు ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికెట్. ఎలా అప్లై చేయాలి? దరఖాస్తు ఫారం మరియు ప్రాస్పెక్టస్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకు నుండి పొందవచ్చు. దరఖాస్తు సమర్పణ తేదీలు జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు. సమయం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. ఫిజికల్ దరఖాస్తును డిస్క్రిప్షన్ ఇచ్చిన అడ్రస్ నందు కార్యాలయంలో సమర్పించాలి. ఫీజు ఓకి రెండు వందల యాభై, S C cent B C E W S P H C two hundred. ప్రతి పోస్టుకు విడిగా డిమాండ్ డ్రాఫ్ట్ పంపించాలి. డిమాండ్ డ్రాఫ్ట్ వివరాలు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. సెలెక్షన్ విధానం: మొత్తం మార్కులు ఒక వంద. డెబ్బై ఐదు శాతం మార్కులు విద్యార్హతలో పొందిన మార్కుల ఆధారంగా, పది శాతం అర్హత పొందిన తర్వాత అనుభవానికి, పదిహేను శాతం కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ సేవలకు. ట్రైబల్, రూరల్, అర్బన్ ఏరియాలో పనిచేసిన అనుభవానికి వేరే వేరే వెయిటేజ్ ఇవ్వబడుతుంది. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభం జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదు. ముఖ్యమైన వివరాలు: దరఖాస్తుతో పాటు అవసరమైన అన్ని సర్టిఫికేట్లు జతచేయాలి. అప్రమత్తంగా అప్లికేషన్ సమర్పించాలి. చివరి నిమిషానికి వేచి ఉండవద్దు. అన్ని ఎంపికలపై విభాగ నిర్ణయమే తుది నిర్ణయం. ఈ ఉద్యోగానికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు సహాయపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మా ఛానల్తో కనెక్ట్లో ఉండండి.